ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. యోహాను సువార్త 1వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుడు అనుదినము మనకు ప్రత్యేక కృపను మరియు వాత్సల్యతను అనుగ్రహించున్నాడని దేవుని వాక్యము సెలవిచ్చినది. ప్రభు మనకు రావలసిన కృపను ఎప్పుడూ ఆటంకపరచడు. అనుదినము ఆయన కృప మన మీద కుమ్మరించబడుతుంది. ఎందుకనగా ఆయనకు మనపై ఉన్న ప్రేమ ఎనలేనిది. పరిపూర్ణ ప్రేమ మరియు నిరీక్షణతో నిండి ఉన్న మన దేవుణ్ణి మనము గట్టిగా పట్టుకున్నప్పుడు మనం ఆయన ప్రేమకు ఉన్న శక్తిని అనుభవించగలము. మనం ఆయన యందు విశ్వాసముతో ఎల్లప్పుడూ ఆయనకు మొరపెట్టినట్లయితే నిశ్చయముగా ఆయన యొక్క కృపను మనకు అనుగ్రహిస్తాడు. అందుకే ప్రియులారా, అనేకులు దేవుని ప్రేమను ఎరిగి ఉన్నప్పటికీ వారు దేవుణ్ణి అంగీకరించినట్లయితే శోధనలను ఎదుర్కొనవలసి వస్తుందని భయపడుతుంటారు. కనుక వారు దేవుని మనస్ఫూర్తిగా అంగీకరించుటకు నిరాకరిస్తారు. వారికి దేవుని గూర్చిన జ్ఞానం లేకపోవుటే దీనికి కారణం. ప్రియులారా, ఒకసారి ఒక పెద్ద సూపర్ మార్కెట్లో ఒక ప్రత్యేకమైన సేల్స్ డేను ఆచరించారు. దాని నిమిత్తము పెద్ద ఎత్తున ప్రకటనలు చేయబడినవి. సేల్స్ డే రోజున ఆ సూపర్ మార్కెట్ యొక్క ప్రవేశ ద్వారము ఎంతో అందముగా అలంకరించబడి ఉన్నది. మరి ఉదయముననే అనేకులు వచ్చి అనేక వరుసలలో నిలబడ్డారు. కానీ ఉదయం 9:30 గంటలకు మాత్రమే ఆ సూపర్ మార్కెట్ తెరవబడుతుంది. అకస్మాత్తుగా సాధారణముగా పొట్టిగా ఉన్న ఒక వ్యక్తి ముందుకు నడుచుకొని వెళ్ళటము చూసి ఉదయమునే వచ్చి వరుసలో నిలబడి ఉన్న వారందరూ చాలా కోపగించుకున్నారు. అతనిని వెనకకు వెళ్ళి నిలబడమని వారందరూ కేకలు వేశారు. కొందరు అతనిని తిట్టడము ప్రారంభించారు. ఎవరిని పట్టించుకోకుండా ఆ వ్యక్తి ముందుకు నడవడము సాగించాడు. కొందరు అతన్ని బలవంతముగా వెనుకకు తీసుకొని వచ్చి నిలబెట్టారు.
ఆ వ్యక్తి మళ్ళీ ముందుకు వెళ్ళుటకు ప్రయత్నించాడు. మళ్ళీ చాలా సమయం నుండి ఎదురు చూస్తున్నవారు అతనిని ఆటంకపరిచి నెట్టి క్రింద పడవేసి కొట్టి వెనుకకు పంపించారు. దానితో ఆ వ్యక్తి తన జేబులో నుండి పెద్ద తాళపు చెవిని తీసి అక్కడున్న వారికి చూపించి, మరొకసారి మీరు నన్ను త్రోసివేసినట్లయితే నేను ఈ సూపర్ మార్కెట్ తెరవను అని చెప్పాడు. అవును ప్రియులారా, ఆ సూపర్ మార్కెట్కి ఆ వ్యక్తి యజమాని అని అక్కడున్న వారికి తెలియదు. అదే విధముగా మన పరలోకపు తండ్రి యొద్ద సమస్త ఆశీర్వాదములు మరియు మనకు అవసరమైన నిధులు ఉన్నవి అనే విషయమును మనము తెలుసుకోలేకపోతున్నాం. మనం ఆయనను అంగీకరించినట్లయితే సమస్యలను మరి కష్టములను ఎదుర్కొంటాము అని తప్పుగా తలంచున్నాము. భూమియు దాని సంపూర్ణతయు యెహోవాయే అన్న వచనము ప్రకారము మనము ఆయనను హృదయపూర్వకముగా అంగీకరించినప్పుడు ఆయన కృపను పొందుకుంటాం. ఆయన మనయందు ఆనందిస్తాడు. ఆయన యొక్క సంపూర్ణతను బట్టి ఆయన యొక్క ఆశీర్వాదములను మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయనే మన పాపములకు శాంతికర్తయై ఉన్నాడు. ప్రియులారా, మనము విమోచించబడవలననే ఆయన కుమారుడైన యేసును మన కొరకు అప్పగించిన దేవుడు మనకు సమస్త ఆశీర్వాదములను సంపూర్ణముగా అనుగ్రహించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము. క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది అన్న వచనము ప్రకారము సమస్త ఆశీర్వాదములతో దేవుడు మనలను తృప్తిపరుస్తాడు. దావీదు రాజు ఇటువంటి పరిపూర్ణ హృదయములను మరి విస్తారమైన ఆశీర్వాదములను పొందుటలో ఎంతో ఆనందించాడు గనక ఆ సంతోషముతో ఆయన ఇలాగు వ్రాయిచున్నాడు. ఇదిగో, నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అని ప్రభువైన యేసు సెలవిచ్చున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు లోపలికి వచ్చి మనతో భోజనము చేయుట అనగా మరొక మాటలో చెప్పాలంటే ప్రభు మన హృదయంలోనికి వచ్చి మనతో నివసించుట, అనుదినము ఆయన మనతో మాటలాడి ఆయన యొక్క పరిపూర్ణతలో నుండి మనకు అవసరమైనది అనుగ్రహిస్తాడు.
మనము కష్టపడకుండా సంతోషముతోనూ మరియు సమాధానముతో ధైర్యముగా జీవించవలననే ఉద్దేశముతో ప్రభువైన యేసు పరిపూర్ణ ఆశీర్వాదములను అనుగ్రహించున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము యెహోవా మనలను నడిపించే మంచి కాపరి. ఆయన మనలను పచ్చిక గల చోట్లను మరియు శాంతికరమైన జలముల యొద్దను నడిపిస్తాడు. మన శత్రువుల ఎదుట మనకు భోజన బల్లను సిద్ధపరుస్తాడు. ఆయన మన తల అంటుతాడు మరియు మనము బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మన వెంట వచ్చును. మనం ఆయనతో నివసించుటకు ఆయన మనకు స్థలము సిద్ధపరుచున్నాడు. మనము ఆశించినప్పుడు ఆయనతో నివసిస్తాము. దేవుని ప్రేమను రుచి చూచిన వారు ఆయన నుండి అనేక ఆశీర్వాదములను పొందుకొనగలరని తెలుసుకుంటారు. అవును ప్రియులారా, దేవుని యొద్ద నుండి అనేక ఆశీర్వాదములను పొందుకొనుచున్న మనము ఆయనకు కృతజ్ఞులమై ఉండవలెను. కనుకనే దావీదు, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని చెప్పియున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు అరణ్యములో సంచరించుచున్నప్పుడు అతను దేవునికి కీర్తనలను పాడాడు. అతను దేవునికి స్తుతులు పాడుటలో ఆసక్తి కలిగిన వాడై ఉన్నాడు. కనుక అతను దేవుని యొద్ద నుండి పరిపూర్ణ ఆశీర్వాదములను పొందుకున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా మీ ఒంటరితనమును, బాధను మరి దుఃఖమును తలంచుకొని దాని నిమిత్తము కన్నీరు విడవక దేవుని స్తుతించండి, పాడండి. అప్పుడు ఆయన మనకు ఇంకా అధిక కృపను అనుగ్రహిస్తాడు. ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ బాధలన్నిటినీ మార్చివేస్తాడు. ఆయన మీ హృదయములను తృప్తిపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. మరి నాకు అనుగ్రహించబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేనెక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయున్న దేవుని కృపయే అని పౌలు పరిశుద్ధ లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము గమనించగలము. అతను జీవించి ఉండుటకు కారణము మరియు ఆయన ఏమై ఉన్నాడో అది దేవుని కృపయే అని అంగీకరించి ఉన్నాడు. అనూష అను పేరు గల ఒక సహోదరి సాక్ష్యమును మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, 3 సంవత్సరములుగా ఆ సహోదరి రొమ్ము క్యాన్సర్తో బాధపడింది. ఆమె అనేక డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చికిత్సను తీసుకొనినది. డాక్టర్లు ఎంతో ప్రయత్నించారు, కానీ చివరికి వారు ఇకపై చికిత్స తీసుకున్నట వలన ఏమీ ప్రయోజనము లేదు అని చెప్పారు. అటువంటి సమయంలో 216వ సంవత్సరములో ఆమె ఒరిస్సా రాష్ట్రములో జరిగిన ఒక ప్రార్థన ఉత్సవములో పాల్గొన్నది. ప్రియులారా, ఆనాడు ఆ సభలలో వాక్య సందేశం అందించిన దైవజనుడు వాక్య పరిచర్య తర్వాత అక్కడ అనారోగ్యముతో చేరిన వారందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాడు. కణితితో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని దేవుడు స్వస్థపరచునుగాక, నువ్వొక్కసారి ముడితే చాలు ప్రభువా అని ఆ దైవజనుడు ప్రార్థించినప్పుడు ఆ సహోదరి కూడా విశ్వాసముతో ఆ దైవజనునితో కలిసి ప్రార్థించింది. వెంటనే ఆమె శరీరములో స్వస్థతను పొందుకున్నది. ఆయన అక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరముండును. భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి మొరపెట్టు వారందరి ఎడల దేవుని కృప అత్యధికముగా ఉంటుంది. అత్యధికమైన కృపను చూపించిన మన దేవుని యందు విశ్వాసమును కలిగి ఉండండి. కాదుగాని ఆయన ఎక్కువ కృపనిచ్చును. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును అని లేఖనము సెలవిచ్చినది. అపోస్తులుడైన పౌలు ఎంతో తగ్గింపు కలిగినవాడు. నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడనుటకు యోగ్యుడను కాను అని చెప్పుచున్నాడు. కనుక అతని వలె మనలను మనము తగ్గించుకోవాలి. దేవుని మహిమ మన ద్వారా ప్రత్యక్ష పరచబడినప్పుడు, మన దేవుడు గొప్ప కార్యాలు చేసినప్పుడు, ఇతరులు ఆశ్చర్యపోవులాగున గొప్ప కార్యములు చేయుటకు దేవుడు మనలను బలపరిచినప్పుడు, చేసినది నేను కాదు, దేవుని కృప దీనిని చేసినది, నేను నిష్ప్రయోజకుడైన దాసుడను అని దేవుని సన్నిధిలో మనలను మనము తగ్గించుకోవాలి. మనమెంత ఎక్కువగా తగ్గించుకుంటామో అంత ఎక్కువగా ఆయన కృపతో నింపబడతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అయ్యో జీవితంలో ఎదుగుటకు నాకు సరిపోయినంత జ్ఞానము లేదని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు చింతిస్తున్నారా? జ్ఞానమును అనుగ్రహించమని దేవుని అడగండి. జ్ఞానము కొదువగానున్న వారికి ఆయన జ్ఞానమును అనుగ్రహిస్తాడు. మీరు కూడా శారీరక అనారోగ్యముతో బాధపడుచున్నారా? ప్రభువా, నాకు మంచి ఆరోగ్యమును అనుగ్రహించు అని దేవుణ్ణి అడగండి. ఆయన మీకు జ్ఞానమును మరియు ఆరోగ్యమును అనుగ్రహించి మీ వ్యక్తిగత అవసరములన్నిటినీ తీర్చి మిమ్మల్ని బాగుగా జీవింపజేస్తాడు.
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అన్న వచనము ప్రకారము మనము సమస్త కార్యములలో అత్యధికముగా అభివృద్ధి చెందాలని ప్రభు ఈరోజు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఆయన మనకు అనుగ్రహించు కృప ద్వారా ఆయన మన అవసరములన్నిటినీ తీర్చగలుగుచున్నాడు. మరి ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలుగుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మార్త ప్రభువైన యేసుతో, ప్రభువా, నేనొంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా అని అడుగగా, ఆయన మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఉత్తమమైన దానిని ఎంచుకొనినప్పుడు మీ బాధలన్నీ మాయమైపోతాయి. మరి దేవుని కృప మీ యందు విస్తరిస్తుంది. కాబట్టి మీరు కూడా సత్క్రియలు చేయాలి. ఈ లోకము దుష్టుని అందున్నది గనుక దేవుని కొరకు మీరు లేచి ప్రకాశించుటకు లభించిన ఈ అవకాశమును విడిచిపెట్టకండి. అప్పుడు మీరు చేయు ప్రతి సత్కార్యమునకు ప్రభు మిమ్మును విస్తారముగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు చింతించకండి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము అన్న వచనము ప్రకారము మిమ్మును ఆయన యొక్క ఆత్మతో నింపుతాడు. తద్వారా మీ బాధలన్నీ ఎగిరిపోతాయి. మీరు భాగ్యము సంపాదించుకొనుటకు మీకు సామర్థ్యమును ఆయన కలుగజేస్తాడు. అప్పుడు మీకు పరలోక ఆశీర్వాదములను మాత్రమే గాక ఇహలోక ఆశీర్వాదములను కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని కృపను అనుగ్రహించమని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయనను అడగండి. అప్పుడు మీ పైన ఆయన కృపను అనుగ్రహిస్తాడు. ఆయన కృప మిమ్మల్ని తృప్తిపరుస్తుంది. అది మీ బాధలన్నిటినీ తొలగించి మీ జీవితంలో మిమ్మను అభివృద్ధిపరుస్తుంది. అప్పుడు మీరు దేవునికి సాక్షులుగా జీవిస్తారు. అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మరి యొక్క నూతన దినములో మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో మీ యందు భయభక్తులు గలవారి ఎడల మీ కృప అంత అధికముగా ఉంటుందని మీరు సెలవిచ్చిన ప్రకారము అయా ఈ లోకములో జీవిస్తున్న మమ్మల్ని మేము తగ్గించుకొని అయా మిమ్మల్ని హెచ్చించుటకు మాకు అటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ఈ దినము కాపరి లేని గొర్రెల వలె చెదిరి ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయనా. అయా మీ ప్రేమను ఎరగక నశించిపోతున్న వారి యొద్దకు మీ సువార్తను పంపండి తండ్రి. మీ సిలువ సువార్తలో మమ్మల్ని పాలి భాగస్థులను చేయండి ప్రభువా. ఎన్నికలేని మమ్మల్ని ఎన్నుకొని మీకు నమ్మకమైన పనివారుగా ఉండే తలాంతును మాకు దయచేయండి యేసయ్య. అమాయక ప్రజలు అంధకారములో జీవిస్తూ అజ్ఞానంతో బ్రతుకుతూ దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారు. ఇందులో పేద ధనిక తేడా లేదు ప్రభువా. అయా బిడ్డలు వారి జీవితం ఈ లోకములో గడిచిపోకముందే వారందరికీ మీ సువార్త అందేలా మీ సేవకులను త్వరగా పంపండి అయ్యా. మేము ఆత్మీయ ఎదుగుదలలో పడిపోకుండా సజీవుడైన మీ బిడ్డలుగా ముందుకు సాగే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా నిరంతరము మీరు మా హృదయంలో జీవించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా వారందరూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయుచున్నారు. వాటన్నిటినీ ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాల్లో ఉన్న కొదవలన్నిటినీ ఈ నూతన దినములో మీరు తీసివేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.